నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. ప్రతిరోజు మనం టీవీలో ఎన్నో యాడ్స్ చూస్తుంటాం. కానీ కొన్ని యాడ్స్ మాత్రం మన మైండ్ లో తిరుగుతుంటాయి. వాటిలో అంబికా దర్బార్ బత్తి యాడ్ ఒకటి. భగవంతునికి భక్తునికి మధ్య అనుసంధానమైనది. అమ్మను మర్చిపోలేము, అంబికాను మర్చిపోలేము. ఇలా అంబికా యాడ్ కు మామూలుగా ఫాలోయింగ్ లేదు. అంతెందుకు, చాలా సందర్భాల్లో మన కజిన్స్ తో ఈ యాడ్ ను గుర్తు చేసుకుంటాము. అంతలా ఈ యాడ్ ఫుల్ పాపులారిటీ తెచ్చుకుంది. ఈ సంస్థను స్థాపించింది ఆలపాటి రామచంద్రరావు. 79 సంవత్సరాల కిందట ఈ సంస్థ స్థాపించబడింది. కేవలం 25 రూపాయలతో మొదలైన ఈ వ్యాపారం ఇప్పుడు వందల కోట్ల టర్న్ ఓవర్ గా మారిపోయింది. దాదాపు 63 వనమూలికలతో ఈ దర్బార్ బత్తిని తయారు చేస్తారు. ఇప్పటికీ అగర్బత్తి అంటే అంబికానే గుర్తుకు వస్తుంది. అంతలా ఈ అగర్బత్తి సక్సెస్ అయింది. అంతెందుకు, టీవీలో దీనికి సంబంధించిన యాడ్ వస్తుందంటే మనం కూడా వాయిస్ ఇచ్చేస్తుంటాం. అంతలా మనం అంబికా దర్బార్ బత్తిని ఓన్ చేసుకున్నాం. ఈ సంస్థను ప్రస్తుతం అంబికా కృష్ణ చూసుకుంటున్నాడు. కాగా అంబికా కృష్ణ తెలుగు ప్రొడ్యూసర్ కమ్ డైరెక్టర్ అనే విషయం చాలా మందికి తెలియదు. అంతేకాదు, బాలయ్య నటించిన వీరభద్ర సినిమాకు అంబికా కృష్ణనే ప్రొడ్యూసర్. శ్రీకాంత్ హీరోగా నటించిన కన్యాదానం, ఒకే మాట, ఆడంతే అదో టైప్ అనే సినిమాలు కూడా అంబికా కృష్ణ ప్రొడ్యూస్ చేశాడు. ఇక అంబికాలో వర్కర్స్ కు ఓనర్లు చాలా ప్రాధాన్యత ఇస్తారన్న విషయం మీకు తెలుసా? ఈ సంస్థలో పనిచేసే ప్రతి ఒక్కరిని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళలానే చూసుకుంటారు. ఆలపాటి రామచంద్రరావు ఎవరి చేతిలో ఏం రేఖ ఉంటుందో తెలియదు. వాళ్ళు చేతి రేఖల వల్ల మన రేఖలు మారిపోయాయని భావించి ఈ సంస్థలో పనిచేసే వాళ్ళ 15 ఏళ్లు దాటితే వాళ్లకు 15 గజాల ఫ్లాట్లు ఇస్తుంటారట. అలా ఆ స్థలం వాళ్ళ సంస్థలో పనిచేసే వాళ్ళు కూతుళ్ల పెళ్లిళ్లలో, కొడుకుల చదువులకు ఉపయోగపడుతుందట. ఈ విషయాన్ని స్వయంగా అంబికా కృష్ణ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. అలా తన సంస్థలో పనిచేసే వాళ్ళ కోసం ఇంత గొప్ప పని చేయడం అంటే మామూలు విషయం కాదు.